సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని రేగడిమద్దికుంట, అల్లిపూర్, కానుకల గ్రామాల సింగిల్ విండో ఐకేపీ సెంటర్ల వద్ద వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సన్న రకాలకు 500 రూపాయల బోనస్ చెల్లిస్తుందని, నియోజకవర్గంలో వడ్ల కటింగ్ అనే మాట వినిపించదని అన్నారు. బస్తా 41 కిలోల కంటే ఎక్కువ తూకం వేయరాదని ఇన్ఛార్జీలకు సూచించారు.
కొంచెం you model ఉంటే ఎక్కువ మంది వస్తారు. కొద్దిగా వెనక జరుగుతుంది, అందరు ఎక్కువ.
చప్పట్లు కొట్టాలి.
సరే, కొంచెం కొంచెం.
కొట్టాలి.
కాకా, ఇటు చూడు.
దేవుని కింద రావాలి, రామపల్లి దేవుని కింద.
ఏదైనా క్రియా కర్త కర్మ అంటుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం రాదు. ఏది వచ్చినా కూడా మీదే బాధ్యత. ఇక్కడ పోయినసారి అక్కడక్కడ ఐకేపీ సెంటర్లో కొంచెం ఇబ్బంది అయింది ఫంక్షన్స్. మా కలెక్టర్ మీటింగ్ కూడా నేను అయ్యా అయితే ఈసారి అట్లా జరగదు, మళ్ళీసారి మూయద్దు, వ్యవస్థ నడవాలంటే సక్రమంగా నడిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కటింగ్ అనే పదమే చెవులకు వినబడద్దు. ఇక్కడ కొంచెం మీరు 100 గ్రాములు ఎక్కువ జోకి పంపినా వెళ్తుంది, అట్లా అస్సలే ఉండదు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే రైస్ మిల్లులలో ఇబ్బంది పెడితే డైరెక్ట్ మాకు ఫోన్ చేయండి, దించిపిచ్చే బాధ్యత 100% మేము తీసుకుంటాం, మేమే చేస్తాం. అర్థమైందా? కటింగ్
రైతులే మళ్ళీ ఒకటి పెట్టి మళ్ళీ ఒకటి.
సరే, ఇప్పుడు ఎవరు పట్టాలి కదా, 41 పెట్టు, 41 కన్నా ఎక్కువ లేదు తక్కువ లేదు. నీకేమైనా ప్రాబ్లం వస్తే మీ సిఓ ఎట్లా శంకర్ నాయక్ అంతకుముందు కూడా కొంచెం అక్కడక్కడితే కుప్పట శంకర్ను అస్సలే ఇల్లు కావద్దు, ఏదంటే నువ్వు నాతో మాట్లాడమని చెప్పాను. నాతో మాట్లాడితే ఏ మిల్లు అయినా మేము మాట్లాడతాం. ఇది కూడా అంటే ఈ ఏరియా నాకు తెలిసి ఫస్ట్ టైం పెట్టిన అంతగా 200 ఎకరాలు. అయితే ఎప్పుడైతే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి 500 బోనస్ ప్రకటించిన తర్వాత ఈ మేల్ ఫీమేల్కి సంబంధించిన మన ఏరియాలో పెట్టే 11 రకాల సీడ్ ఉంది. ఏది మన పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ. వీళ్ళు ఏంటంటే మళ్ళీ జమ్మికుంట నుంచి ఫస్ట్ ఓదెల శ్రీరాంపూర్ వచ్చారు. వచ్చి ఆ ఏరియాలో 20 ఏళ్ళు పెట్టేవాడు, 20 ఇయర్స్ పైన నుంచి ఆ రెండు మండలాలు పెడతా ఉంటారు, కింది బెల్ట్ ఎక్కువ పెడతారు. అయితే మెల్ల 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 ఇది తాకుతుంది తాకుతుంది కడతా ఉంది.
అయిపోవాలని అంటే అప్పుడు ఎమ్మెల్యే సాబ్ రాలేదు.
మన ఇలా మళ్ళీ కట్టి ఆనాడు మేము కేకులు కోసినట్టు కోసారు. నేను ఎమ్మెల్యే కాకముందు లాస్ట్ 5 సంవత్సరాలు 2018 నుంచి 23 కాకైతే దానికి అద్దు అదుపు దానికి ఏది లేదు. ఇక ఏది 10 కిలోలు 12 కిలోలు దబ్బన కర్మగాలి అకాల వర్షం వస్తే ఏ తడిసిన మాకు అద్దు 15 కిలోలు 20 కిలోలు ఇట్లా ముంచారు మొత్తం. ఎంత ముంచానో అంత ముంచారు. ఇవాళ మీరు తడిసిన, రంగు మారిన, మొలకొచ్చిన, ముక్కిపోయిన ఏ ఫీకర్గా కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే దబ్బన ఏమన్నా అటువంటి వాన రావద్దని మొక్కుదాం. వచ్చినప్పుడు తడిసిన వాటిని కొంచెం ఉప్పు నీళ్ళతో ఉప్పు నీళ్ళు తల్లి మంచిగా మర్రేసి ఆ 4 క్వింటల్లో 3 క్వింటల్లో ఉంటే మీరు పక్కకు పెట్టారు. అవి కూడా గింజ కటింగ్ కూడా పంపించే బాధ్యత. కానీ ముఖ్యంగా ఇంట్లో పోతే మీరు చేసే తప్పుకు నేను దొంగతనం చేసినట్టయితే అన్న ఇట్లనే అందుకే తీస్తాను. మీకు అవసరం లేదు, నేను చెప్తాను కదా. అవి పంపి కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది. గింజ కటింగ్ టెన్షన్ లేదు. దాని సన్నవాట్లు పోయి 4 లారీలు 3 లారీలు 5 లారీలు వెళ్తే దానికి కూడా బోనస్ వస్తుంది. రైట్, పోయిరమ్మంటారా?